Hi friends, welcome to my channel. పసడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. బంగారు ధరలు ఇప్పుడే భారీగా అంటే భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పదకొండు వేల మూడు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద రెండు వందల పదహైదు రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. తులం పది గ్రాముల మీద రెండు వేల నూట యాభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని ఒక లక్ష పదమూడు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద పదిహేడు వందల ఇరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొంభై వేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు తగ్గింపు ధర చేసుకుని పన్నెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద రెండు వేల మూడు వందల నలభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని పదకొండు వేల ఇరవై మూడు వేల రెండు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద పద్దెనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొంభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు తెల్లారి తగ్గాయి, ఇప్పుడు తగ్గాయి. భారీగా అంటే రోజు రోజుకి బంగారు ధరలు అనేది తగ్గుతూ వస్తున్నాయి. వెండి ధరలు వెండి ధరలకి వెళ్తే కనుక ఒక గ్రామ్ వెండి వచ్చి నూట డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష డెబ్బై వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి.